వాహనదారులకు మరియు భక్తాదులకు హెచ్చరిక. ఆదోని డిఎస్పి శివనారాయణ. రేపు అనగా గురువారం రోజు ఆదోని పట్టణం నందు వెలిసిన శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వారి తొంభై రెండవ రథోత్సవం సందర్భంగా మన ఆదోని పట్టణ ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుండి పలు ప్రదేశాల నుండి రథోత్సవానికి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు. రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకు ముఖ్య గమనిక, పోలీసు వారు ఇచ్చే సూచనలను పాటించాలని, మీ మీ విలువైన వస్తువులు, మీ యొక్క విలువైన బంగారు ఆభరణాలపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ఆదోని పట్టణంలోని వాహనదారులకు హెచ్చరిక. లక్ష్మమ్మ జాతర సందర్భంగా రేపు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాలకు రథోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి రథోత్సవం జరిగే ప్రాంతాలలో బారిగేట్లు ఏర్పాటు చేస్తారు. కాబట్టి వాహనదారులు ఆ ప్రాంతాల నుండి కాకుండా వేరే ప్రాంతాల నుండి ప్రయాణించాలని, అలాగే పోలీసు వారికి సహకరిస్తూ శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వారి వెండి రథోత్సవం అందరూ ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము అంటూ ఆదోని డిఎస్పి శివనారాయణ ఆదోని పట్టణ ప్రజలకు సూచించడం జరిగింది.
ఆదోని పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాల వారి అందరికీ కూడా మహాయోగి లక్ష్మవ్వ శుభ ఆశీస్సులతో తెలుపుకుంటూ, రేపు మహాయోగి లక్ష్మవ్వ జాతరలో ప్రధాన ఘట్టం ఉంది, అనగా రథోత్సవం. అది రేపు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై దాదాపుగా ఏడు నుంచి ఏడున్నర గంటల మధ్యలో ముగుస్తుంది. దానికి పోలీస్ శాఖ తరఫున పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులందరికీ ఈ జాతర సందర్భంగా సందర్భంగా విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ కూడా క్యూ లైన్లు పాటించి పోలీసు వారి యొక్క సూచనలు ఎప్పటికప్పుడు కూడా విని ప్రశాంత వాతావరణంలో ఈ జాతర ముగిసేదానికి తోడ్పాటు అందించాలని భక్తులందరికీ విన్నవించుకుంటున్నాం. మరొక ముఖ్య గమనిక ఏమనగా, విపరీతమైన రద్దీ ఉంటుంది కాబట్టి భక్తులంతా కూడా వారి వారి యొక్క విలువైన వస్తువులను, బంగారు ఆభరణాలను వారు వాటి పట్ల తగు జాగ్రత్త వహించి జాగ్రత్తలు పరుచుకుంటే మంచిది. అదేవిధంగా వాహనదారులందరికీ కూడా, ఆదోని పట్టణంలో వాహనదారులందరికీ కూడా హవన్నాపేట జంక్షన్ నుంచి కానీ, కోడలపేట జంక్షన్ నుంచి కానీ, చందాస్వామి దర్గా నుంచి కానీ రేపు ముఖ్యంగా రేపు మధ్యాహ్నం నుంచి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు అనుమతించబడవు. కావున వారంతా కూడా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా, వారికి ఏర్పాటు చేసిన ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గమ్యస్థానాన్ని చేరుకోవాలని విజ్ఞప్తి. ఈ జాతర బందోబస్తు సందర్భంగా దాదాపుగా సుమారుగా మా సబ్ డివిజన్ సిబ్బంది కాకుండా మన గౌరవ ఎస్పీ గారు పలు సూచనలు చేసినారు. వారు కూడా ఒక పది రోప్ పార్టీలను, గ్యాస్ పార్టీ, ఒక వజ్రా వెహికల్ కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. టోటల్గా ఇద్దరు డిఎస్పీలు, ఎనిమిది మంది సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, మూడు వందల మంది సిబ్బందితో బందోబస్తు అంతా కూడా పూర్తి ప్రశాంత వాతావరణంలో జరిగేదానికి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులంతా కూడా ఈ జాతరను ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ప్రశాంత వాతావరణంలో పూర్తయ్యేటట్లుగా సహకరించాలని కూడా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాం. నారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.